ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ముఖ్యంగా తెలుగువారికి కొత్త సంవత్సరం ఆరంభం. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, రాశి ఫలాలు ఎలా ఉంటాయి, జాతక ఫలాలు ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. ఈ సంవత్సరం శుభ పరిణామాలు కానీ శుభాశుభాలు ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరూ మొదటగా వచ్చే ఆలోచన ఇదే. panchaga sravanam అనేది ప్రతి ఒక్కరు తప్పకుండా చేస్తారు, అలాగే చూస్తారు. మరి ఈ ఉగాది పండుగకు పండుగ రోజున ఈ రంగు కాని వస్త్రాలను ధరించారనుకోండి, ఈ రంగు వస్త్రాలను ధరించి ఉగాది పండుగను ప్రారంభిస్తే మీకు జీవితంలో చాలా చాలా లాభాలు, అలాగే మనకు ఉండే గ్రహ దోషాలు, ఇప్పటి వరకు జరిగిన నష్టాలు పోయి లాభాలు కూడా కలిగే అవకాశాలు ఈ ఉగాది నుండి మారే సూచనలు ఎక్కువగా ఉంటాయి. రంగు మారిస్తేనే జాతకం మారిపోతుందా అనే సందేహాలు చాలామందికి వస్తాయి. అలా అనుకోకూడదు కూడా. తప్పకుండా ఈ రంగును వేసుకుంటే లేదంటే ధరిస్తే ఈ వికారినామ సంవత్సరం నుంచి ఈ రంగుతో ప్రారంభించండి, ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే పండుగ అనగానే చాలామంది కొత్త బట్టలు వేసుకుంటారు. మరి ఆ వేసుకునే బట్టలు కూడా రంగును బట్టి వేసుకుంటే మన జీవితంలో మార్పు కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలకైతే పసుపు, గులాబీ, పచ్చ, కుంకుమ రంగు అంటే మెరూన్ కలర్, ఈ రంగులు ఉన్న వస్త్రాలను ధరిస్తే, అంటే చీరలు కానీ లేదంటే అటువంటి కలర్స్ ఉన్న వస్త్రాలను కానీ ధరిస్తే తప్పకుండా వాళ్ళకు ఉండే గ్రహ దోషాలు పోతాయి. ఇక పురుషులను చూస్తే ముఖ్యంగా పురుషులకైతే తెలుపు, అలాగే light cream colour, light blue colour, ఇంకా బంగారపు రంగులో ఉండే వస్త్రాలు, ఈ రంగు వస్త్రాలను కానీ ధరిస్తే ఉగాది నుండి మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది, కలుగుతుంది కూడా. వస్త్రాల వలన కూడా మనకుండే గ్రహదోషాలు, శని ప్రభావాలు తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి వస్త్రాలను కొత్త బట్టలను ఎలాగో మనం ధరిస్తాం కాబట్టి కొత్త బట్టల్లో కూడా ఈ రంగులను ధరిస్తే తప్పకుండా మీకు ఉగాది నుంచి మంచి మార్పు కలుగుతుందని నేను చెబుతున్నాను. ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you thank you for watching.